పై అంతస్తుల్లో తద్దినం పెట్టవచ్చా? ఇది అడుగుతున్నారు అంటే మీరు సనాతన ధర్మంలో అగ్నిహోత్ర ప్రాధాన్యంతో ఆబ్దికాదులు నిర్వహించే ఆలోచన ఉన్న వాళ్ళు ఉండొచ్చు. సహజంగా ఇది అందరికీ అనుమానం రాదు. ఎవరింట్లో వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, ఎవరి ఫ్లాట్లలో వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. దాని మీద చర్చ చేస్తే అసలు ఆబ్దికాదులు పెట్టే ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా ఆగిపోతూ ఉంటారండి. వాళ్ళు ఎందుకంటే అందరికీ కూడా అపార్ట్మెంట్ కల్చర్ కదా, దాన్ని అంత సాగదీసి చర్చ చేయకూడదు. యాక్చువల్లీ స్వగృహంలో ఆబ్దిగదులు పెట్టాలి, ఎంత ఫెసిలిటీ ఉంటే అంత ఫెసిలిటీ. ఎందుకంటే ఆబ్దికం పెట్టే విధానంలోనే చాలా రకాలు చెప్పుకుంటూ వచ్చాడు. మనం ఇట్లా శ్రమ పడతాం, రాబోయే కాలంలో అసలు పెట్టే ఉద్దేశాలు కూడా ఉండవు అనే ఉద్దేశంతోనే చాలా చక్కటి మార్పులు చేర్పులు చెప్పుకుంటూ వచ్చాడు. అందులో భాగంగా మరి సంధ్యావందనం చేసుకోవడం, సంధ్యావందనం చేశాక మరి బ్రహ్మయజ్ఞం చేసుకున్న తర్వాత ఆబ్దికం పెట్టడం అనే దానికి ప్రాధాన్యం ఇవ్వడం. ఇంకా నీకు శక్తి ఉంటే కనుక మూడు రోజులు ముందు రోజున అవపోసన పెట్టుకుని మరి ఆ ఆబ్దికం నాడు ఆబ్దికం నిర్వహణ చేసుకుని మరునాడు శ్రాద్ధాంగ తర్పణం చెప్పి చేయాలి పరేహని మరుసటి రోజు. అది దీక్షాభంగం అవుతుందేమో, ఒకవేళ రాత్రికి తిన్న ఆహార పదార్థాల మూలంగా ఏదైనా గ్యాస్ తినేసి లేనిపోయింది ప్రమాదం జరిగితే దీక్ష మధ్యలో ఆగిపోయిన దోషం వస్తున్న ఉద్దేశంతో ఇవాళే శ్రాద్ధాంగ తర్పణం పరేహని రేపటి రోజు చేయాల్సిన శ్రాద్ధాంగ తర్పణం ఇవాళ చేయించేస్తారు. ముందు రోజు పొద్దునే ఉపవాసం పెట్టుకుని అగ్నిహోత్రం పెట్టుకుని మరి ఆ రోజున అతి అతిపన్నం అని చెప్పేసి రాత్రిపూట ఉపవాసం ఉండడం, పగలు మడిగా భోజనం చేయడం అంటారు. ఇది రోజు చేయాల్సిన పనే, కానీ ఆబ్దిక నిమిత్తంగా చేస్తుంటారు. అంతవరకు చేస్తారు. పై అంతస్తులో పెట్టచ్చా పై అంతస్తులో పెట్టచ్చా అనేది అడగకూడదు. ఇంకా అడిగారు కాబట్టి చెప్పాల్సిన ధర్మం ఉంది కాబట్టి చెప్తున్నాను. అగ్నిహోత్రాన్ని మొదటి అంతస్తులో రెండో అంతస్తులో పెట్టకూడదు, పై అంతస్తులో పెట్టకూడదు. ఔపోసన అగ్నిహోత్రం అయినా సరే దానికి విశేషం ఉంది. ఇంకా ఇంకా లౌకిక అగ్ని అది అయితే అక్కడే పెట్టుకోవచ్చు. ఔపోసన అగ్ని నిత్యం చేసుకునేవాళ్ళు నేల మీదే భూమిని స్పర్శిస్తున్నటువంటి చోట పెట్టాలి. యజ్ఞం చేసిన వాళ్ళు వాళ్ళ ఆయతనాలను అక్కడ పెట్టాలి. కారణం ఏంటంటే పై అంతస్తులో పెట్టినప్పుడు పైన అగ్నిహోత్రం పెట్టారు, కింద అశౌచత్రయం మూడు రకాల అశౌచాల్లో ఎవరో ఒకరు తిరుగుతున్నారు అనుకోండి, పైన అగ్నిహోత్రం ఉంది, నెత్తి మీద కింద అశౌచాల్లో ఉన్నారు వాళ్ళు తిరుగుతున్నారు, అది దోషం అవుతుంది. అలాగే ఒకవేళ కింద అగ్నిహోత్రం పెట్టి స్లాబ్ వేసి దాని మీద కనుక అశౌచత్రయం వాళ్ళు ఎవరైనా తిరిగితే అది కూడా ప్రమాదం అవుతుంది. కాబట్టి పెద్దలు మొదటి నుంచి కూడా భూమిని ఆశ్రయించి ఉన్న చోటే అగ్నిహోత్రం పెట్టమన్నారు అంటే అది తెలుగు తక్కువ వాళ్ళే చెప్పలేదుగా. మనం వాళ్ళు తెలుగు వాళ్ళమై పై అంతస్తులో పెట్టుకుందాం ఆ పై అంతస్తులో పెట్టుకుందాం అంటే తప్పు చేసిన వాళ్ళం అవుతాం, పెద్దవాళ్ళని కాదని తప్పు చేసిన వాళ్ళని అవుతూ ఉంటాం. కాబట్టి అటువంటి పనులు చేయకూడదు మనం ఎప్పుడు కూడా. నీకు పైన అగ్నిహోత్రం ఉంది, పొరపాటున కింద అశౌచంలో ఉన్న వాళ్ళు తిరిగారు, పనికి వస్తుందా? ఆ స్పర్శ లేదు కదా, స్పర్శ లేదని నువ్వు ఎట్లా అనుకుంటావు? అసలు స్పర్శ ఉంది ఆ ప్రాంతంలో జరగకూడదు. అందుకోసమే దేవతా సంబంధమైనటువంటి అంశాల్లో ఆ పెట్టిన చోట కింద పైన కూడా తిరగకూడదని చాలామంది ఇప్పటికి కూడా ప్రాచీనులు దేవ దేవతా మందిరం పెట్టిన చోట కూడా అట్లా పరిశుద్ధంగా ఉంచాలని పై అంతస్తులో ఏమీ కట్టినా కానీ మళ్ళీ దేవతా మందిరాన్ని రాణిస్తూ ఉంటారు. అందుకోసమే సిమెట్రిక్గా వాస్తు కూడా తెలియజేస్తూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడు కూడా అగ్నిహోత్రానికి పైన కింద తిరగకూడదు, పై అంతస్తులో పెట్టకూడదు. మరి ఔపోసనాగ్ని కూడా అంతే కదా. అయితే నిత్యం ఔపోసన పెట్టుకున్నవాడి విషయం అదంతా కూడా మిగతా వాళ్ళు ఎవరు పెట్టినా కానీ లౌకిక అగ్ని కిందే లెక్కలోకి వస్తుంది. నిత్యం అగ్నిని ధరించిన ఉన్నవాడు, అగ్ని ఔపోసనాగ్ని చేసుకున్నవాడు వాడు మరి ఆ అగ్నిహోత్రాన్ని నేల మీద ఉంచాలి. కాబట్టి వాడు మొదటి అంతస్తులో పెట్టకూడదు. ఇంకా ఆబ్దిక కోసం ఆ పూటకి ఆ పూట లౌకిక అగ్ని కాబట్టి అది పై అంతస్తులో పెట్టుకుని ఆబ్దికాదులు యథావిధిగా సశాస్త్రీయంగా పెట్టుకోవచ్చు, ఏమీ తప్పులేదు. అవన్నీ లౌకిక అగ్నిలోకి వస్తాయి. ఆ రోజుకి ఆ రోజు పెట్టే అగ్నిహోత్రం లౌకిక అగ్నిలోకి వస్తుంది కాబట్టి దాన్ని మనం ఏమీ దోషంగా పరిగణనలో చేసుకోకలేదు. మొదటి అంతస్తులో, పద్నాలుగో అంతస్తులో, ముప్పై ఆరు అంతస్తులో కూడా పెట్టుకోవచ్చు. మరి దాని కింద నడిచేవాళ్ళు, పైన నడిచేవాళ్ళు అది మీకు సంబంధం లేదు. కుదిరితే నేల మీద ఎక్కడైనా అవకాశం ఉన్న ఇళ్ళల్లో పెట్టుకోవచ్చు. కానీ మీ సొంత ఇంట్లో పెట్టడం కూడా విశేషం ఉంది కదా. అందువల్ల సొంత ఇల్లు అంటే వాళ్ళ అపార్ట్మెంట్లో ఎవడి ఫ్లాట్ వాడి సొంత ఇల్లు అంతే, అంతవరకే. కానీ అగ్నిహోత్రం పెట్టుకుందాం, నిత్యం అగ్నిహోత్ర సేవ చేద్దాం, నిత్యం ఉపవాసంతో ఉందాం అనేటువంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేల మీద మాత్రమే, భూమిని ఆశ్రయించి మాత్రమే అగ్నిహోత్రం ఉండాలి. దాని మీద తిరగరాదు, పై అంతస్తులో అగ్నిహోత్రం పెట్టుకోరాదు. ఇది గమనించుకోవాల్సిన అంశంగా దీని మీద ఎవరు కూడా తర్కం చేయడానికి పనికిరాదు. కారణం అంటే శాస్త్ర దూరమైన అంశం. తర్కంలోకి వెళ్ళామంటే భూమిని ఆశ్రయించి మాత్రమే ఉండాలి, దాని పై అంతస్తు కూడా ఎవరు తిరగకూడదు ఖచ్చితంగా. అంత పర పర సాక్షాత్ పరబ్రహ్మస్వరూపం పరమేశ్వరుడు అక్కడ ఉన్నట్టు లెక్క, యజ్ఞేశ్వరుడు ఉన్నట్టు లెక్క. ఆయన మీద నడిస్తే దోషమే, అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.